میری بات پہ غور کریے آپ لوگ کوئی بھی شراب کی دکان کا لائسنس لینے کے لیے رجسٹرڈ ڈاکومنٹ بتانا یا آپ پراپرٹی پہ لیز ڈاکومنٹ بتانا اور نو آبجیکشن لینا آڑوس پڑوس سے یہاں پر شراب کا دکان نہیں دل رہی بلکہ ایک بار دال رہا ہونے دو اکر پورے اس پہ وہ بھی مزید کے لینڈ پہ تو اس میں انہیں یہ بتا رہا کہ سری جڑی پرائ نوٹ اس کا کوئی لنک ڈاکومینٹ نہیں ہے اور اس میں جو ہے ہماری یہ جو دو ایک کو ہم سیو کر رہے ہیں اور یہ مسجد کے لیے جو لڑ رہے ہیں اس میں ہمارے جو ہندو بھائی بھی ہمارا ساتھ دے رہے کیوں ساتھ دے رہے کہ ایس پی پرائٹ ریسیڈینسی سی ایم ریسیڈینسی کے آپ ریسیڈینٹ ہے آپ لوگ وہاں پر رہنے والے ہیں

అక్కడ అక్కడ మాకు వైన్ షాప్ వస్తుందని తెలియగానే మేము మున్సిపల్ కమిషనర్ కి మేయర్ కి ఎక్సైజ్ ఎక్సైజ్ కి ఎక్సైజ్ కమిషనర్ కి ఎక్సైజ్ ప్రిన్సిపల్ సెక్రటరీకి మరియు మేడిపల్లి ఇన్స్పెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది రిటర్న్ కంప్లైంట్ అండ్ వీ టేక్ తపాలా ఆల్సో ఫ్రమ్ దేమ్ బట్ వీ కుడ్ నాట్ ఫైండ్ ఎనీ రియాక్షన్ ఫ్రమ్ దేమ్ సో వీఆర్ వెయిటింగ్ యాక్చువల్లీ

ہمارے ریونت ریڈی صاحب چیف منسٹر سے ہماری گزارش ہے کہ اور راچا کنڈا کمشنر سے ہماری گزارش ہے کہ اس کی سی آئی ڈی انکوائری کراؤ آپ یہ پیپر انہیں فارج ڈاکومنٹ بنایا انہیں بنا کے ایک مسجد کی لینڈ قبضہ کر کے ایک کمیونل ہیٹنیس پیدا ہو سکتا یہ بستی امن ہے تلنگانہ کی گنگا جمنی تہذیب کو خراب کرنے کی کوشش کر رہا ہے یہ شراب کا لائسنس کینسل ہونا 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 اور وہ زمین پہ کیونکہ آلریڈی سروے نمبر 150 پہ اسٹے ہے جب مسجد کا کام نہیں ہو رہا تو وہ کام بھی نہیں ہونا وہ بھی سروے نمبر 150 ہے تو پولیس کی ذمہ داری ہے میٹ پلی انسپیکٹر اور اے سی پی کون سا لگتا ہے ڈی سی پی ملکا جگری لگتا ہے میڈم ہے میڈم سے ہماری گزارش ہے اور کمشنر سے گزارش ہے ہم لوگ جا کے پرسنلی بھی میننگ we'll ہے చెప్పంటే ఈ వక్ బోర్డు నూట యాభై సర్వే నంబర్ పద్దెనిమిది ఎకరాలు ముప్పై రెండు గుంటలు ఉన్నాయి ఈ పద్దెనిమిది ఎకరాలు ముప్పై రెండు గుంటలు ముప్పై రెండు గుంటలు మాత్రం ఓపెన్ ల్యాండ్ ఉంది మిగతాదంతా థర్డ్ పార్టీ కబ్జాలో ఉండడం జరిగింది దీని గురించి ఇది కూడా ఏం చేశారంటే ఇప్పటి సురేష్ కుమార్ ఒక సురేష్ కుమార్ అని ఒక అతను ఒక వ్యక్తి అతను ఏంటంటే లాల్ వారసుడు అతను వచ్చేసి ఈ వన్ ఫిఫ్టీ సర్వే నెంబర్ నుంచి సర్వే నెంబర్ పర్మిషన్ తీసుకుని వచ్చేసి వన్ ఫిఫ్టీలో కబ్జలకు రావడం జరిగింది అందులో అందులో అలర్ట్ అయిపోయి ఏం చేసామంటే సర్వే చేయించాము హైకోర్టులో రిట్ వేసేసి సర్వే చేయించేసి సర్వే చేసిన తర్వాత సర్వే రిపోర్ట్ ప్రకారం కూడా ట్రిబునల్ మాకు మా ఫేవర్ వచ్చేసింది అది వర్క్ ప్రాపర్టీ దిస్ ప్రాపర్టీ బిలాంగ్స్ టు వర్క్ అని చెప్పని వచ్చేసింది అది గెలిచిన గెలిచిన తర్వాత సిఆర్పి వేయడం జరిగింది సిఆర్పి వేసిన తర్వాత కూడా సిఆర్పి మొన్న వెకెట్ అయింది శ్రీవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే అది డిస్మిస్ అయింది వాళ్ళు వేసిన సిఆర్పి హైకోర్టు వాళ్ళు కూడా డిక్లేర్ చేశారు తిరిగి మళ్ళీ ఏం చేశారని చెప్పంటే ఈ ప్రాపర్టీతో మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పిన వ్యక్తి వన్ ఫిఫ్టీ టూ కాదు మాది వన్ ఫిఫ్టీ మా సర్వే నెంబర్ ఈ వన్ ఫిఫ్టీ సర్వే నెంబర్ అలాట్ చేసినటువంటి బగ్ బోర్డుకు ఏదైతే జీవో ఉందో క్యా క్రాస్ చేయండి అని చెప్పనేసి మళ్ళీ ఒక రిట్ పిటిషన్ వేసిన జరిగింది అందులో ఆయన ఆర్డర్ తీసుకునేది ఏంటని చెప్పంటే ఏ వ్యక్తి కానీ థర్డ్ పార్టీ క్లియర్గా హైకోర్టు వాళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం ఏం చేశారని చెప్పంటే డైరెక్ట్ థర్డ్ రెస్పాండెంట్ అని చెప్పండి థర్డ్ రెస్పాండెంట్ అని చెప్పండి ఆయన వేసిన రెడ్ లో మమ్మల్ని థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ చేశారు కమిటీ వాళ్ళని థర్డ్ పార్టీ చేయడం జరిగింది టు చేంజ్ ద నాట్ టు చేంజ్ ద నేచర్ అండ్ ఐడెంటిటీ ఆఫ్ మేక్ ఎనీ కన్స్ట్రక్షన్ వాట్స్ ఎవర్ ఇన్ ఎనీ పార్ట్ ఆఫ్ ద ల్యాండ్ ఇన్ సర్వే నెంబర్ వన్ ఫిఫ్టీ ఆఫ్ బోడుపల్ విలేజ్ కేసారా మండల్ మేడ్చల్ డిస్టిక్ అని చెప్పడం జరిగింది ఆర్డర్ తీసుకోవడం జరిగింది మరి వన్ ఫిఫ్టీ సర్వే నెంబర్లో ఆర్డర్ తీసుకున్న తర్వాత ఈ కమిషనర్ అయినా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి అండి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అయినా సరిపోతుంది తర్వాత బోడుపల్ మున్సిపల్ కమిషనర్ కూడా వాళ్ళకి ఎలా పర్మిషన్ ఇచ్చారో ఒకవేళ కనుక అక్కడ కన్స్ట్రక్షన్ చేసినట్టయితే అక్కడ కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత పక్కన ఉన్నటువంటి వాళ్ళ ఎవరైతే ఓనర్స్ ఉంటారో ఫ్లాట్ ఓనర్స్ ఉంటారో అపార్ట్మెంట్లో ఉన్నారో ఎయిటీ టూ ఫ్లాట్స్ ఉన్నాయి కాలనీ ఉన్నది చాలా ఇబ్బంది ప్రాబ్లం ఇబ్బంది అవుతుంటుంది వాళ్ళు కూడా ఇబ్బందులకు ఫేస్ చేయాల్సి వస్తే ట్రబుల్స్ ప్రాబ్లం అవుతుంటుంది చేయడం జరుగుతుంటుంది ఇవన్నీ అందుకోసం ఏంటంటే ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం అక్కడ గవర్నమెంట్ని వన్ ఫిఫ్టీ సర్వే నెంబర్ వర్క్ ప్రాపర్టీ డిక్లేర్ చేసిన తర్వాత కోర్టు వాళ్ళు ఈ ప్రాపర్టీలో పర్మిషన్ ఎలా ఇస్తారు వర్క్ బోర్డ్ ప్రాక్ ప్రాపర్టీలో వీళ్ళను ఎలాగూ పర్మిషన్ ఇచ్చేసి దీన్ని ప్రోత్సహిస్తారని చెప్పనేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ చేయాలి మేము మాకు కాకుండా అగ్నేసి ఏ ఆర్డర్ ఎవరు ఆర్డర్ అనేది తీసుకున్న తర్వాత ఏ వ్యక్తి కూడా దానిలో ఎలాంటి కన్స్ట్రక్షన్ కానీ ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేయకూడదు అని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రాపర్టీ ఉన్నది అది ఫస్ట్ డిక్లేర్ వేసింది ఏం చేశారని అని చెప్పి వన్ ఫిఫ్టీ సర్వే నెంబర్ వచ్చేసి వర్క్ ప్రాపర్టీ అని చెప్పి డిక్లేర్ చేసిన తర్వాత వీళ్ళు ఉన్నారంటే ఇల్లీగల్ ఇప్పుడు వాళ్ళు ఉన్న కూడా లీజర్ లీజర్ మీద ఉండాల్సింది వాళ్ళు అంతే డిగ్లేరేజ్ చేసుకోవాల్సిందే పరిస్థితి సపోర్ట్ చేశారు కదా ఆ గవర్నమెంట్ ఆఫీషియల్స్ తోటి వాళ్ళు సపోర్ట్ చేసుకున్నారు వాళ్ళు

కదేనా సార్ ఎవరైనా కూడా కామం ఉండాల్సిందే కదా థర్డ్ పార్టీ వాళ్ళెందుకు ఇంటర్ఫీర్ అవుతుంటే వాళ్ళు కన్సక్ట్ చేయడానికి అందుకోసం ఏంటంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ నిర్సహించకూడదు దాన్ని డిమాండ్